ఆగ్నేయంలో టాయిలెట్స్ ఉంటే ఏం జరుగుతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం ఈరోజు. నేను మీ సంతోష్ కుమార్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఒక ఇంటికి కానీ స్థలానికి కానీ టాయిలెట్స్ ఎక్కడ ఉండాలి, అసలు ఎలా ఉండాలి, అసలు ఏ విధంగా ఉంటే ఏమవుతుంది అనేది అందరూ తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ మనం ఇది ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇలా ఇద ఒక స్థలానికి కానీ ఇంటికి కానీ, ఇది ఒక ఇల్లు అనుకుంటే ఈ విధంగా ఉన్నప్పుడు టాయిలెట్స్ ఎలా ఉండాలి అనేది మనం చూస్తే, ఇది ఒక కాంపౌండ్ వాల్ అనుకుంటే, కాంపౌండ్ వాల్ అయితే ఇప్పుడు టాయిలెట్స్ అనేది ఎగ్జాంపుల్ ఇక్కడ ఆగ్నేయంలో టాయిలెట్ ఈ విధంగా వచ్చింది అనుకుందాం. ఈ విధంగా వచ్చి మళ్ళీ దీనికి స్టెప్స్ వేయడము ఇలా చాలా జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఉండొచ్చా లేదా అనేది ఫస్ట్ మనం చూస్తే, ఫస్ట్ అయితే ఈ విధంగా ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఆగ్నేయం మూలలో, ఇది ఎగ్జాక్ట్లీ ఆగ్నేయం కార్నర్, ఇంటికి మాత్రం ఇది ఆగ్నేయం కార్నర్, సౌత్ ఈస్ట్ కార్నర్, ఆగ్నేయం మూలలో ఎట్లాంటి పరిస్థితుల్లో టాయిలెట్స్ అనేది ఉండకూడదు. ఈ విధంగా ఉంటే మాత్రం ఆ ఇంట్లో ఎప్పుడు నెగిటివ్ ఎఫెక్టెడ్ అంటే ఏం జరుగుతుంది అన్నప్పుడు మనం గమనిస్తే ఆ ఇంట్లో ఎక్కువ మేజర్గా లేడీస్ ఎఫెక్టెడ్, అంటే ఆ ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ కానీ ఫైనాన్షియల్ సంబంధించి కూడా ఉంటుంది. అలాగే ఆ ఇంట్లో మ్యారేజెస్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆగ్నేయంలో టాయిలెట్ ఉన్నప్పుడు మాత్రం మనం ఇది గమనించండి మీరు. అట్లా ఎవరికైనా ఉంటే మాత్రం ఎఫెక్టెడ్ అదే ఉంటుంది. ఆగ్నేయ దోషాలకు సంబంధించినంత వరకు అన్నీ వాళ్ళకు రిలేటెడ్గా కనిపిస్తూ ఉంటుంటుంది. ఆడవారి మీద ఎక్కువ ప్రభావం చూపెట్టేది ఆగ్నేయము. ఇక్కడ శుక్రుడు, శుక్రగ్రహం అనేది ఎక్కువ కారకత్వాలు ఉంటుంది. శుక్రగ్రహ సారీ శుక్రగ్రహానికి సంబంధించిన కారకత్వాలు మొత్తం ఆగ్నేయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనము ఒకవేళ టాయిలెట్ ఉంది అనుకుంటే మాత్రం ఇది ఎట్టి పరిస్థితిలో తీసివేయాలి. అప్పుడు తీసి ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే సపరేట్గా మీరు ఇండివిజువల్గా ఇంటికి టచ్ కాకుండా పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఉంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన అంశాలు అక్కడ పరిగణలోకి తీసుకోవచ్చు. ఇంకా చాలా ఉంటాయి. Marriages affected, financial affected, ladies problems, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే అలా ఆడవాళ్ళకి సంబంధించిన ఎఫెక్టెడ్, ఇంకా పిల్లల సెకండ్ ఇంట్లో ఉంటే పిల్లల మీద ప్రభావం కూడా చాలా వరకు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకు పెళ్ళిళ్ళు కాకపోవడానికి ఒక కారణం. పెళ్ళిళ్ళు వచ్చి దగ్గర దాకా వచ్చి అది స్టాప్ అవ్వడం కూడా ఉంటుంది. మీరు గమనిస్తే పెళ్ళికి అన్నీ ఓకే అయిన తర్వాత కూడా అది ముందుకు జరగకుండా అవుతుందన్నమాట. అందుకు కూడా కారణం ఇది ఒక దోషం కూడా పరిగణలోకి తీసుకోవచ్చు. దాని మీద పాయింట్స్ చాలా ఉంటాయి. అంటే జాతక ప్రభావం కూడా ఉంటుంది. ఇది కూడా ఒక కారణం అని మనం చెప్పవచ్చు. ఈ విధంగా టాయిలెట్స్కి సంబంధించి మనకు ఆగ్నేయంలో ఉంటే మాత్రం ఇలాంటిది ఫేస్ చేయాల్సి వస్తుంది అనేది గమనించండి. ఇంకా ఇక్కడ ఉండకపోవడానికే మనం ప్రిఫర్ చేయండి. ఇన్ కేస్ పాసిబిలిటీ లేదు మనకు అక్కడ వేరే ఛాన్స్ అంటే మనం అప్పుడు దానికి ఎట్లా తీసుకుంటామంటే ఆ ఇంటిని బట్టి అక్కడ స్థలం ఏ విధంగా ఉంది అవన్నీ చూసిన తర్వాత చెప్పడానికి అవుతుంది. ఇట్లా ఓవరాల్గా చెప్పాలి అంటే మనం మాత్రం టచ్ కాకుండా ఉండడమే బెటర్. అన్ని స్థలాల్లో కుదరదు సార్ ఏం చేయాలి అని అడుగుతారు. అప్పుడు స్థలాన్ని మన ఇల్లును బట్టి చెప్పడానికి అవుతుంది. ఈ విధంగా చెప్పడం కష్టం. ఎందుకంటే ఇది మనకు ఒక ప్లేస్ ఉంది, మనకు డివైడ్ చేసి టాయిలెట్ పెట్టుకోవచ్చు అంటే ఇంటికి టచ్ కాకుండా కనీసం అక్కడ మనిషి తిరిగే విధంగా, అంటే ఇంటికి టాయిలెట్కి మనిషి మినిమం, నేను చెప్పేది మినిమం మనిషి తిరిగే విధంగా పెట్టుకొని తర్వాత టాయిలెట్ ఏర్పాటు చేసుకుంటే ఎలాంటి దోషం కూడా ఉండదు. మళ్ళీ అక్కడ పెట్టేది దాని కండిషన్స్ కూడా మళ్ళా ఫ్లోరింగ్ లెవెల్స్ కంటే డౌను హైట్ ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో పెట్టవద్దు టాయిలెట్స్. అక్కడ పెడితే నేను ఇప్పుడు చెప్పిన కారణాలు మీకు కనిపిస్తాయి. మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఇంకేమన్నా దానికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే మీరు దానికి వీడియో తీసి నాకు వాట్సాప్లో ఈ మీకు కనిపించే నెంబర్కి నాకు వాట్సాప్ చేస్తే దానికి అది ఏ విధంగా ఎట్లా ఏంటిదని మీకు చెప్పడానికి కూడా ఉంటుంది. గమనించండి. ఇంకా మీకు దీనికి సంబంధించిన డౌట్స్ ఏమైనా క్లారిఫికేషన్ ఇంకేమైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేయడం జరుగుతుంది. మీరు ఇంకా సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు అని భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.